బిగ్ బాస్ సీజన్ సెవెన్కి ముందు ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ అయిపోతుంది, త్వరలోనే ఎండ్ కార్డ్ పడుతుంది అంటూ వార్తలు వచ్చినప్పుడు ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ అభిమానులంతా కూడా చాలా చాలా బాధపడ్డారు. మా వేదా యష్లను మేము వదులుకోలేం, ప్లీజ్ ఎండ్ చేయొద్దు, పోనీ బిగ్ బాస్ అనంతరమైనా మళ్ళీ టెలికాస్ట్ చేయండి అంటూ చాలా కామెంట్స్ పెడుతూనే వచ్చారు. అయితే దాన్ని ఏమీ లెక్క చేయకుండానే ఎన్నెన్నో జన్మబంధం సీరియల్ని ముగించేయడం జరిగింది. అయితే ప్రేక్షకులను డిసప్పాయింట్ చేయకూడదనే ఉద్దేశంతో బిగ్ బాస్ సీజన్ సెవెన్ ఎప్పుడైతే ఎండ్ అయిపోతుందో అయ్యేలోపే సత్యభామ సీరియల్తో అదే పేరుతో మళ్ళీ వేదాయష్లు క్రిష్ సత్యాలుగా తిరిగి వచ్చిన సంగతి మనకు తెలిసిందే. ఇప్పుడు కూడా గుప్పెడంత మనసు సీరియల్ మనకి Bigg Boss eight season start అవ్వడానికి ముందే క్లోజ్ చేయడం జరిగింది. ప్లీజ్ మా రిషి వసూలని మేము మిస్ అయిపోతున్నాం, ప్లీజ్ వాళ్ళు మాకు వెనక్కి కావాలి, మాకు ఎలా అయినా కావాలి అంటూ చాలా చాలా కామెంట్స్ పెడుతున్నా సరే సీరియల్ మాత్రం కంటిన్యూ చేయకుండా మెయిన్ బిగ్ బాస్ కారణం కాగా తర్వాత రిషి సార్ వేరే సినిమాలో యాక్ట్ చేయడం, వీటన్నిటి కారణాల దృష్ట్యా సీరియల్ని అయితే ఎండ్ చేసేయడం జరిగింది. అయితే ఈ బిగ్ బాస్ సీజన్ తర్వాత ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ పేరు సత్యభామతో తిరిగి వచ్చినట్లుగా మనకు కూడా గుప్పెడంత మనసు సీరియల్ రిషి వసూలు సీజన్ ఎయిట్ బిగ్ బాస్ అయ్యేసరికి మరో కొత్త సీరియల్తోనో గుప్పెడంత మనసు టూతోనో తిరిగి వస్తారనే ఆలోచన చాలామందికే ఉంది. ఇలాంటి హోప్ ఎవరిని ఎవరూ కూడా మిస్ చేసుకోలేదు. ఎందుకు అంటే ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో అదే రిపీట్ అయింది కాబట్టి ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ తర్వాత సత్యభామ కూడా మంచి టీఆర్పీ రేటింగ్తో ఆ పేరు అంటే అభిమానులు ఉన్నారు కాబట్టి మంచి టీఆర్పీ రేటింగ్తోనే సాగుతుంది. గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్ ఇంకా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా త్వరలోనే గుప్పెడంత మనసు టూతో కానీ మరొక సీరియల్తో కానీ రిషి వసు పేరు తిరిగి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి హోప్ వదలద్దు. సీజన్ ఎయిట్ అయ్యేలోపు మనకి ఏదో ఒక అప్డేట్ ఖచ్చితంగా రిషి వసు లేదా కొత్త సీరియల్ టీం వాళ్ళు ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా మా టీవీ రిషి వసు పేరునైతే వదిలే ఛాన్స్ లేదు. ఎందుకంటే అంత పాపులర్ అయిన జంట నీ ఎవరు కూడా వదులుకోరు కాబట్టి ఖచ్చితంగా కొత్త సీరియల్తో తిరిగి వస్తారు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.